ఓయ్, ఏనా మబ్బులు వేసి ఉన్నాయా పైన? సడన్ గా వర్షం వస్తే వీళ్ళు ఏం చేయాలి పాపం?
నా గోసి గ్యారెంటీనా?
ఏనా కూడిపోతుంది.
పోతున్నాడు ఊరుకోవడం కాదు.
ఆ ఎక్కాడు.
పంకజం, పంకజం, కాసిన మంచినీళ్ళు ఇస్తావా?
ఆ మజ్జిగ అసలే రాత్రంతా దప్పుతున్నారు, మజ్జిగ వద్దండి. అంతగా దప్పికైతే కాసిన మంచినీళ్ళు తాగండి.
ఏంటి, నేను మంచినీళ్ళు అడిగితే మజ్జిగిస్తానంటావేంటి? అసలే రాత్రంతా జలుబుతో బాధపడ్డాను. పంకజం, పోషణ మర్చిపోయావా ఏంటి?
మజ్జిగ ఇవ్వడానికి నాకేమి ఇబ్బంది కాదండి. మీ ఆరోగ్యం గురించి చెబుతున్నాను. ఈ నలభై ఏళ్ళ సంసారంలో మీరు ఎప్పుడు నా మాట విని సచ్చారు కనుక
తెచ్చివు తెచ్చివు, ఎండిపోతుంది ఇక్కడ, ఎండిపోతుంది. అయినా పంకజం, నీకింత పట్టుదల ఎందుకే? నేను మంచినీళ్ళు అడిగితే మజ్జిగిస్తావేంటి?
మీరు కోరినట్లే మజ్జిగ ఇచ్చారండి, ఇంకా ఎందుకు రుసరుసలాడుతారు?
నేను అడిగింది మజ్జిగ కాదు, మంచినీళ్ళు, మంచినీళ్ళే. మా పంకజం పోషణ మర్చిపోయినట్టుంది.
మజ్జిగ భలే వారండి మీరు. నేను అసలే చెవిటి ఉన్నాను తెలుసుగా మీకు, కాస్తంత గట్టిగా చెప్పకూడదు.
ఏంటి, ఇంత మాత్రానికే నన్ను పీనుగా అని తిడతావా? అయినా నా చెవులు బొత్తిగా వినపడకపోవు నీ మాటలు. ఏంటో విశేషాలు, తెగ సింగారించుకుంటున్నావు.
గాజుల వారు పెళ్లి భోజనానికి పిలిచారండి, మీరు కూడా వస్తారా?
ఏంటి, గాజులు చేయించాలా నీకు ఇప్పుడు? ఆసిని ఇల్లు బంగారంగాను, ఇంట్లో పెళ్లి కావాల్సిన కూతురుందే, దాని పెళ్లికి డబ్బులు ఎలాగా నేను ఆలోచిస్తుంటే గాజులు కావాలట గాజులు.
నేనేమన్నా అని అంత కోపడుతున్నారు? గాజుల వారింటికి పెళ్లి భోజనానికి వస్తారా అంటే అంత కోపం ఎందుకో?
ఏంటి, భోజనం పెట్టవా గాజులు చేయించకపోతే? వెధవ గాజులు నువ్వును.
సరి సరి, వెధవ గాజుల వారిని వాళ్ళని తిడతారెందుకు? తిడితే నన్ను తిట్టండి. కలియుగ వైకుంఠంలో వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే వెధవలని ముండలని తిడతారెందుకు?
ఏంటి గాజులు చేయించకపోతే వైకుంఠానికి పోతానని బెదిరిస్తున్నావా నన్ను? పంకజం, గాజులు చేయించకపోతే వైకుంఠానికి పోతానని బెదిరిస్తున్నావు నన్ను? అయినా ఈ ఉన్న ఈ ఆస్తి కాస్త క్షౌరమైతే కానీ నీకు నిద్ర పట్టేలాగలేదు.
అలా చెప్పకూడదు మొదటే. క్షవరము చేయించుకొని వస్తారా?
వెళ్ళిరండి, ఈలోగా స్నానానికి వేడి నీళ్లు పెడతాను.
ఏంటి గాజులు చేయించకపోతే వేడి నీళ్ళు తోడవా? పంకజం, గాజులు చేయించకపోతే భోజనం పెట్టవా? అయినా ఈ మడత పేచీలు పెడితే కానీ నీ గొంతెమ్మ కోరికలు తెచ్చనుకుంటున్నావా అంటే? అసలే అమ్మాయి పెళ్లికి డబ్బులు ఎలాగా నేను ఆలోచిస్తుంటే ఎదవ గాజులు కావాలంటే మా పంకజానికి గాజులు.
నేనేమో పేచీలు పెట్టానండి. గాజుల వారు పెళ్లి భోజనానికి రమ్మంటే పోదామన్నాను. అంతలోనే ఇంత కోపం ఎందుకో? వస్తే రండి, లేకపోతే లేదు. ఇంట్లోనే వంట చేస్తాను.
ఏంటి వంట చేస్తావా? వంట చేయక్కర్లేదు ఈ పూట. పక్కింటి వాళ్ళు భోజనానికి రమ్మని పిలిచారు. మళ్ళా ఖర్చు ఎందుకు దండగా, ఇద్దరం పోదాం, భోజనం చేద్దాం. అదిగో గోండలు పడ్డా వచ్చినప్పుడు సంభావన కూడా ఇస్తానంది.
వేధవది దోసకాయలు మోసకాయలు అమ్మి.
డబ్బులు బాగా దాచిపెట్టింది. ఏడ బంగారం కనుక్కుంది నాది నాది అంటుంది. మూట బాగుంటుంది, వచ్చేటప్పుడు గట్టిగా సంభావన తీసుకొస్తా, నువ్వేం ఆలోచించుకో. గాజులు అమ్మాయి పెళ్ళైన తర్వాత ఆలోచిస్తా. అప్పటిదాకా గాజులు గాజులు చేయించకపోతే నీకు భోజనం లేదు. ఇవన్నీ అన్నావంటే అసలే చుట్టూ చేతిలో ఏముందో
ఏమిటో మీరు చెప్పింది నాకు వినబడదు, నేను చెప్పింది మీకు వినబడదు. ఇద్దరిది చెవిటి మాలమాయే.
నాకు అన్నీ వినపడతాయి. నువ్వు అడిగే వాటిలో నేను చేయగలగ అనుకుంటే వినప వినపడతాయి. నేను చేయలేని అంటే నాకేం వినపడదు. అర్థమైందా? నీకు వినపడదేమో. సరేనా? గాజులు బతికి బాగుంటే వచ్చే సంక్రాంతి చేపిస్తానే.